హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్కి మా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ వచ్చిన ప్రతిసారి కూడా ఆ సీజన్ని చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు మన రెండు స్టేట్లలో చాలామంది. రెండు స్టేట్లు మన దేశం మొత్తం కూడా బిగ్ బాస్కి ఒక క్రేజ్ అంటూ ఉంది. అందులో మన తెలుగు వాళ్ళకి ఇప్పుడు సీజన్ 9 స్టార్ట్ అవుతుంది, 9. సో దీనికోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాగే బిఫోర్ లాస్ట్ టైము మనకి పల్లవి ప్రశాంత్ కూడా వెళ్ళడం అనేది జరిగింది. ఆ విధంగా సామాన్యులకు కూడా అవకాశం వస్తుంది ఏమోనని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో అలా ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే బిగ్ బాస్లో అలా ప్రయత్నించే వాళ్ళకి కొంతమంది కొంత డిపాజిట్ కూడా కట్టించుకుంటారు. 10 లక్షలు 15 లక్షలు డిపాజిట్ కట్టించుకుంటున్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళి ఏమైనా తింగరేసాలు వేస్తే ఆ డబ్బులే తిరిగి ఇవ్వరు కాబట్టి ఆ భయం అనేది ఒకటి ఉంటుంది. అగ్రిమెంట్లతో మొత్తం కూడుకొని ఉంటుంది. అలాగే కాకుండా కొంతమంది మాత్రము అమౌంట్ని డిమాండ్ చేస్తున్నారు. మీరు అమౌంట్ ఇస్తే మీకు పంపిస్తాము, సో ఇన్ని వారాలు ఉంటాయి, ఇన్ని వారాల తర్వాత మీరు ఆడితే ఇంకా కంటిన్యూ చేస్తారు, లేదు అంటే ఇన్ని వారాలు అయితే మ్యాక్సిమం మీకు ఉంటుంది, దాని నుంచి ఆ తర్వాత మీకు బయటికి పంపించేస్తారు. ఆట సరిగ్గా ఆడకపోయినా, ఓట్లు సరిగ్గా పడకపోయినా, బయట క్రేజ్ లేకపోయినా, సో ఇది అని చెప్పి ముందే అవన్నీ డీల్ సెట్ చేసుకుంటున్నారు. అయితే దాన్ని బట్టి కొంతమంది వెళ్ళడానికి ఎక్కువ మంది అంగీకరిస్తున్నారు, కొంతమంది ఇష్టం చూపిస్తున్నారు. 10 లక్షలు డిపాజిట్, 10 లక్షలు డిపాజిట్ కాకుండా అలా పంపించి ఓకే చేయడానికి అక్కడ ఉన్న టీంతో కూడా మాట్లాడి అది కొద్దిగా డీల్ సెట్ చేసుకొని కొంతమంది లోపలికైతే వెళ్ళడం జరుగుతుంది. What ever ఏదైనా ఎంత జరిగినా, ఎంత డబ్బులు తీసుకున్నా, ఏం చేసినా సరే ఫైనల్గా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కరెక్ట్గా ఆడి అటు జనాల్లోనూ అటు బిగ్ బాస్ షోని ఎవరైతే ఎక్కువగా దాని రేటింగ్ పరంగా ఎవరిదైతే ఎక్కువ కంటెంట్ ఇవ్వగలుగుతారో వాళ్ళే ఖచ్చితంగా లాస్ట్ వరకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కొంతమందికి అగ్రిమెంట్ ముందే టాప్ 5కి పంపిస్తామని, లేకపోతే లాస్ట్ అంటే 6 వారాలు, 7 వారాలు, లేకపోతే 10, 15 సమ్ ఎన్ని వీక్స్ అనేది మీకు ఉంచుదామనేది కూడా అగ్రిమెంట్లో జరుగుతుంది. అందుకే మనం ఎన్ని రకాలు తన్నుకున్నా ఏం చేసినా చాలా వరకు వాళ్ళని ఏదైనా పంపించాలనుకున్న వాళ్ళకి మైనస్ చేసి వాళ్ళకి మైనస్లు చూపించి వాళ్ళ నెగిటివిటీని సృష్టించి వాళ్ళకి బయటికి పంపించేస్తారు. ఎందుకంటే వాళ్ళు ముందే డీల్ మాట్లాడుకుని 6 వారాల, 7 వారాల, 10 వారాల అనేది ఉంటుంది కాబట్టి, సో అలా డీల్ సెట్ చేసుకున్నారు కాబట్టి ముందే డీల్ ఉంటుంది కాబట్టి అలా పంపించడానికి ఎక్కువ నెగిటివిటీ చూపిస్తుంటారు. అందుకే కొన్నిసార్లు మనకి ఎంత పాజిటివ్ ఉన్నా, లైవ్లో పాజిటివ్ ఉన్నా ఎపిసోడ్కి వస్తే నెగిటివిటీని సృష్టించేసి వాళ్ళ మీద నెగిటివిటీ అనేది మొత్తం స్ప్రెడ్ చేసి వాళ్ళకి మైనస్గా ఓట్లు పడట్లేదు అని బ్యాడ్ని క్రియేట్ చేసి వాళ్ళని బయటికి పంపించడం అనేది జరుగుతుంది. అసలు బేసికల్గా మనము బిగ్ బాస్ కోసం చెప్పాలనుకుంటే బిగ్ బాస్ అనేది అక్కడికి వెళ్ళిన 20 మందితో 25 మందితో మాత్రమే ఆడుతున్నారేమో అని అనుకుంటారు, కానీ కాదు. వాళ్ళని అడ్డంగా పెట్టుకొని బిగ్ బాస్ని చూసే మిగతా ఎన్ని కోట్ల మంది, 3 కోట్ల మందో, 4 కోట్ల మందో, 5 కోట్ల మందో, 10 కోట్ల మందో, 2 కోట్ల మంది, ఎంతమంది అయితే చూస్తారో, ఎంతమంది ఇష్టపడతారో వాళ్ళందరినీ వాళ్ళ 10 మందిని అడ్డంగా పెట్టుకుని వీళ్ళందరినీ ఆడిస్తుంటాడు. That is Bigg Boss. అసలు బేసిక్గా బిగ్ బాస్ లోపల ఉండే వాళ్ళని అడ్డంగా పెట్టుకుని బయట ఉన్న వాళ్ళతో ఆడేదే బిగ్ బాస్. చాలామందికి అది అర్థం కాదు, లోపల ఉన్న వాళ్ళతోనే బిగ్ బాస్ ఆడుతున్నాడు మనం చూస్తున్నాం అనుకుంటాం. లేదు, బయట ఉన్న మనతోనే వాళ్ళు బిగ్ బాస్ ఆడుతుంటారు. అదే అసలు మెయిన్. వాళ్ళని అడ్డంగా పెట్టుకుంటే వాళ్ళ కోసం మనం గొడవపడడం, వాళ్ళకి ఇష్టపడడం, వాళ్ళంటే వీళ్ళకి వాడంటే ఇష్టం లేదు, వీడంటే ఇష్టం, వాడు కరెక్ట్ లేదు, వాడిని తిట్టడం, లేకపోతే మనకు నచ్చిన వాడిని తిట్టడం, మనకు నచ్చిన వాడి కోసం తప్పుగా మాట్లాడడం, నచ్చిన వాడి కోసం పొగడడం, ఇలాంటివన్నీ మనం మనకు మనమే వీధిలో మాట్లాడడం, ఫ్రెండ్స్ డిస్కషన్, లేకపోతే ఇంకొకరికి ఏంట్రా బిగ్ బాస్ నువ్వే సపోర్ట్ చేస్తున్నావు అని మాట్లాడుకోవడం, ఇలా పదే పదే. అది టోటల్గా చెప్పాలంటే వాళ్ళు 20 మందిని అడ్డంగా పెట్టుకొని మనతో గేమ్ ఆడేదే బిగ్ బాస్. సో ఈ బిగ్ బాస్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సెప్టెంబర్ నుంచి అది స్టార్ట్ అవుతుంది. సో డెఫినెట్గా ఈసారి సీజన్ ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. లాస్ట్ వీక్ సీజన్ అయితే మాత్రం లాస్ట్ సీజన్ అట్ట ఫ్లాప్ అని చెప్పొచ్చు. నాకైతే అస్సలు నచ్చలేదు. ఏదో అలా అలా వెళ్ళి ప్రేరణకు నేను సపోర్ట్ చేయగలిగాను, ఎందుకంటే తన ఆట చూసి ఆల్రౌండర్ కాబట్టి నేను సపోర్ట్ చేశాను తప్ప నాకు టోటల్గా చెప్పాలంటే అసలు బిగ్ బాస్ సీజన్ 8 అసలు నాకు నచ్చనే లేదు. 9th మాత్రం డెఫినెట్గా బాగుండాలని కోరుకుంటున్నాను. వాటెవర్ ఏదైనా ఈ ఫేక్ గేమ్ కాకుండా, ఫేక్ రిజల్ట్ కాకుండా, అగ్రిమెంట్లు కాకుండా, ఆట నిజంగా ఆటని బిగ్ బాస్ టీమ్ వాళ్ళు చూడాలి, బయట జనాలు చూసి ఏది ప్లస్, ఎవరు మంచి చేస్తే వాళ్ళని పాజిటివ్గా చూపించడం, ఎవరు చెడు చేస్తే వాళ్ళని ఆ చెడుని చూపించడం, ఫైనల్గా జనాలు నిర్ణయాన్ని, అలాగే జనాల నిర్ణయాన్ని 50%, టీమ్ 50% తీసుకొని జెన్యున్గా ఉన్న వాళ్ళని ఉంచి నెగిటివ్గా ఫాల్స్ గేమ్ ఆడే వాళ్ళకి, ఫేక్ గేమ్ ఆడే వాళ్ళకి బయటికి పంపించి నిజమైన వ్యక్తిని విన్నర్గా చేయాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఫేక్ వాళ్ళు ఫేక్, బయట ఫేక్, టీము ఫేక్, మొత్తం ఫేక్ అయితే అలాంటి ఫేక్ గేమ్కి అప్పుడు వాల్యూ ఏముంటుంది? నిజంగా నిజానికి వాల్యూ ఎక్కడ ఉంటుంది? నిజాయితీకి వాల్యూ ఎక్కడ ఉంటుంది? సో డెఫినెట్గా నిజాయితీకి నిజానికి మాత్రమే సపోర్ట్ చేసి విన్నర్గా చేయాలి. అలాగే పొలిటికల్లో రకరకాలుగా మనం కరెక్ట్గా పర్సన్ని ఎంచుకోలేని పరిస్థితిలో ఒక్కొక్కసారి అయిపోతున్నాము. కనీసం గేమ్ షోలైనా కరెక్ట్గా వెళ్తే బాగుంది, కానీ టీవీ గేమ్స్లో బయట రాజకీయం కంటే కూడా టీవీ షోస్లో పెద్ద రాజకీయాలు జరుగుతుంది, పెద్ద పాలిటిక్స్ జరుగుతుంటాయి. ఆ పాలిటిక్స్ ప్రకారంగా ఏంటంటే మనకి కరెక్ట్ అనుకునే వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా బయటకు పంపించేస్తుంటారు. నిజానికి చెప్పాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతను ఎందుకు పంపించేశారంటే పంపించుంటారు, అంటే వాళ్ళ అగ్రిమెంట్ అన్ని వారాలు అనుకో అంటారు, అతను పంపించేస్తారు, ఏదో ఒక షాక్ చేపించి పంపించేస్తారు. ఉంచాలనుకో ఆ వారం అసలు ఎలిమినేషనే లేదంటారు. మనకి ఎవరికైతే ఉంచాలనుకుంటారో వాళ్ళు నామినేషన్ ఎలిమినేట్ అయిపోయినా ఈ వారం లేదు, దసరా ధమాకా, దీపావళి ధమాకా, లేకపోతే వినాయక చవితి ధమాకా అని చెప్పి ఉంచేస్తుంటారు. సో ఇక్కడ చాలా వరకు ఫేక్ ఆడుతున్నారు. సో ఆ ఫేక్ ఈసారి కూడా ఫేక్ ఉండకుండా నిజాయితీగా ఉంటుందేమో అని చూద్దాము. ఏది ఏమైనా నా మనసుకి ఎవరైతే కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. సన్నీ Abhijit, Sunny, Revanth, next Amardeep, మొన్నటికి వస్తుంది ప్రేరణ. సో ఇలా నా మనసుకు ఎవరైతే కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. నేను ఇప్పటివరకు చేసిన వాటిలో ముగ్గురు విన్నర్స్ అయ్యారు, ముగ్గురు విన్నర్స్ అయ్యారు, ఇద్దరు టాప్ 5లో ఉన్నారు. సో డెఫినెట్గా నాది ఒక విధంగా చెప్పాలంటే నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. ఎవరైతే విన్నర్ సైడ్ ఉంటారో విన్నర్ ఎవరు అవుతారో అనేది ముందే గెస్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు గెస్ చేయడం అనే దానికంటే వాళ్ళ ఆట ప్రకారంగా నేను సపోర్ట్ చేస్తాను. నేను సపోర్ట్ చేసే వాళ్ళు ముగ్గురు విన్నర్స్ అయ్యారు, ఇద్దరు టాప్ 5లో ఉన్నారు. ఒక ముగ్గురు విన్నర్స్, ఒక రన్నరు, ఒక టాప్ 5లో. సో మన రేటింగ్, మన ఆలోచన విధానం, మన రివ్యూస్ కరెక్ట్గా ఉన్నాయనే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. సో నా రివ్యూస్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ రివ్యూస్ మాత్రం కంటిన్యూగా చెప్తాను. మూవీ రివ్యూస్ ఏంటంటే కొన్ని చూస్తాను, కొన్ని బాగలేకపోతే వాటి కోసం బాగోలేదని నేను చెప్పను, ఎందుకంటే సినిమాకి నష్టం అనేది కలిగించకూడదు. బాగుంటే డెఫినెట్గా నేను ఒకటి నా ఛానల్లో చెప్తాను, లేదంటే బయట ఛానల్స్కే ఇచ్చేస్తున్నాను ఎక్కువగా కాబట్టి అందుకే రివ్యూస్ కూడా కొద్దిగా తగ్గించాను. తర్వాత నేను కూడా మూవీస్ చేస్తున్నాను, యాక్టింగ్ సైడ్ డైరెక్షన్ సైడ్ ఉన్నాను కాబట్టి నాకు టైం చూసి నేను రివ్యూస్ అనేది మూవీస్కి చెప్తున్నా. బిగ్ బాస్ని మాత్రం కంటిన్యూ చెప్తాను, ఎందుకంటే నాకు బిగ్ బాస్ నా ఫేవరెట్ షో కాబట్టి. సో డెఫినెట్గా దానికి నేను రివ్యూస్ అంతా కంటిన్యూగా చెప్తాను. సో నా రివ్యూస్ని ఇష్టపడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. కానీ ఒకటి జెన్యున్ పర్సన్నే ఇక మీదట కూడా జెన్యున్ పర్సన్కే సపోర్ట్ చేయండి. ఫేక్ని ఎవడో రివ్యూ చెప్పేసి తమ్మిరి బిమ్మిరి చేసి చాలామంది ఒక టైప్ ఆఫ్ పేమెంట్లు తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది మొదలు పెడతారు. అలాంటి వాళ్ళని మీరు నమ్మకండి. గేమ్ని చూడండి, గేమ్ బట్టి అలాంటి ప్రాంతీయమో, కులమో, మతమో, లేకపోతే పేదోడు పెద్దోడు, విలేజ్ నుంచి వచ్చాడు, సిటీ నుంచి వచ్చాడు అని ఇలాగేమీ కాకుండా ఈ అందరినీ ఒకే రకంగా ఒకే పద్ధతిలో చూసి ఎవరైతే కరెక్ట్గా ఉంటారో వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.